అయినా 9వ నెలలో స్కానింగ్ ఏంటండి? పుట్టే బిడ్డకు కూడా మంచిది కాదు. ఏ బిడ్డో ఏంటో తెలుసుకుని ఇప్పుడు ఏం చేయగలమండి?
నాకు తెలవాలి అంతే.
ఆడపిల్ల.
ఆడబిడ్డ అయితే ఏంటి, మగబిడ్డ అయితే ఏంటి, పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటే చాలు కదా మనకి. పడుకుంటానండి, నిద్రొస్తుంది.
భోంచేయవా?
ఆకలిగా లేదండి, మీరు చేసేయండి.
108 EMRI Swathi.
9 నెలల నిండు గర్భవతి, ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉంది. అంబులెన్స్ కావాలి.
ఎమర్జెన్సీ!
అమ్మా.
ఏమైందిరా?
ఆడపిల్లంటమ్మా.
మరేం చేస్తావు ఇప్పుడు?
చేసేదేముంది?
ఏమండి? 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 ఏమండి?
ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
Watchman sir. ఆ డోర్ ఓపెన్ చేస్తుంటే లోపలికి వెళ్ళి చూసి మనకి ఫోన్ చేశాడు సార్.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరే సార్.
హస్బెండ్ ఎక్కడ?
బతుకుతుందా?
బ్లడ్ లాస్ చాలా ఎక్కువ ఉంది సార్, కానీ అంబులెన్స్ టైంకి వచ్చింది కాబట్టి I think she'll make it.
Attempted మర్డరా, సూసైడా? ఎందుకు?
బిడ్డ కోసం సార్.
What?
అవును సార్, ఇందాక ఫోన్లో ఎందుకని చెప్పలేదు. జరిగిందేంటంటే ఆమె కడుపులో నుంచి ఎవరో బిడ్డను ఎత్తుకెళ్ళిపోయారు sir.
With due permission sir, నాకు మీరు కేసును అప్పచెప్తే.
Shut up, shut up, shut up. Venkat leave పెట్టి చాలా రోజులైంది కదూ?
ఇండెఫినెట్ లీవ్ సార్, 15 నెలలైంది.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట. గుట్టు నిమిషంలో తెలిసిందిలే, గుండె
నార్కో టెస్ట్ ఫెయిల్ అయింది. అంత పవర్ఫుల్ డ్రగ్ ఎందుకు పనిచేయలేదు అర్థం కావట్లేదు.
గుండె దిగజారి నిలుచుందిలే. హే!
వాడు మనతో ఆడుకుంటున్నాడు. వాడి ఆట ఏంటో తెలుసుకోవాలి. వాడి ఫింగర్ ప్రింట్స్ని ఇంటర్పోల్ డేటాబేస్తో చెక్ చేయించు. I think you'll find some answers. వాడి DNA శాంపిల్స్ని సెంట్రల్ పాథలాజికల్ ఇన్స్టిట్యూట్కి రెఫరెన్స్కి పంపించు. అర్జెంట్గా రిజల్ట్స్ కావాలి. వాడి బాడీ మీద ఐడెంటిఫికేషన్ మార్క్స్, పుట్టి మచ్చలు ఎవరితో మ్యాచ్ అయినా వాళ్ళందరినీ రౌండప్ చేయి. వాడి బాడీ మీద టాటూస్ ఉన్నాయి. ఆ టాటూ వేసిన ఆర్టిస్ట్ ఎవరో నాకు తెలవాలి. వాడి డెంటల్ హిస్టరీని ఇన్వెస్టిగేట్ చేయి. వాడు ఎప్పుడన్నా పంటి నొప్పి వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటే ఆ డాక్టర్ అమ్మమ్మ పేరు కూడా నాకు తెలవాలి. ఓకే. ఫాతిమా మీద అటాక్ జరగగానే మళ్ళీ అంబులెన్స్ వచ్చింది. ఆ అంబులెన్స్ కోసం ఎవరు ఫోన్ చేశారు, ఏ నంబర్ నుంచి చేశారు నాకు తెలవాలి. వాడి ఫోటోని all leading newspapers, TV channels, websites లో పబ్లిష్ చేయాలి. 24 hours hot line ఒకటి ఓపెన్ చేసి ఉంచు. గ్యారంటీగా ఎవరో ఒకళ్ళు ఇన్ఫర్మేషన్తో ఫోన్ చేస్తారు. వాడు ఫాతిమా బేగంని ఎందుకు అటాక్ చేశాడు? అదే బిల్డింగ్ లో ఇంకొక 9 నెలల గర్భవతి రజియా సుల్తానా ఉంది. ఆవిడని ఎందుకు అటాక్ చేయలేదు? అసలు ఈ బిడ్డలు పోగొట్టుకున్న 9 మంది తల్లులకి వాడికి కనెక్షన్ ఏంటి? I want answers.
108 MRI Swathi.
నేను special task force agent Vinod మాట్లాడుతున్నాను. నిన్న మధ్యాహ్నం సుమారు 12 గంటల 3 గంటల మధ్యలో ఒక ప్రెగ్నెంట్ లేడీ కోసం అంబులెన్స్ కావాలని ఫోన్ వచ్చింది. ఆ ఇన్కమింగ్ నంబర్ నాకు కావాలి.
నిన్నటి నంబర్లంటే కొంచెం సర్వర్లో లొకేట్ చేసి చెప్పాలి సార్. నంబర్ లొకేట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. నేనే ఫోన్ చేసి చెప్తాను సార్.
ఈ నెంబర్కే చేయండి, అర్జెంట్.
మీరేం చేస్తుంటారు?
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ జనరల్ మేనేజర్ని.
మీ అబ్బాయి?
Export business. ఆ ఫైల్లో ఒకసారి డేట్ చూడండి సార్. మా కోడలు కనపట్లేదని కంప్లైంట్ ఇచ్చి 10 నెలలైంది. రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా గానీ మా కోడలు ఎక్కడుందో తెలియట్లేదు.
మీ అబ్బాయికి పర్సనల్గా కానీ బిజినెస్లో కానీ ఎవరైనా శత్రువులు ఉన్నారా?
అబ్బే లేరండి, వాడు చాలా మంచివాడండి.
అబ్బాయి లేరండి.
ఇతను మీ అబ్బాయి ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ ఎప్పుడైనా చూసారా?
మేము చూడలేదండి.
లేదండి. ఎందుకు సార్?
ఇతని ఫింగర్ ప్రింట్స్ మీ అబ్బాయి ఇంట్లో దొరికాయి. ఈ ఫైల్లో మీ కోడలు ఊరి పేరు Amaravathi అని ఉంది.
తప్పు రాసి ఉంటారు సార్. ఊరు పేరు కాదు, ఆమె పేరు Amaravathi. వాళ్ళ ఊరు ముత్యాల రేవు.
ముత్యాల రేవా?
ఎప్పుడొస్తావు?
పని అయిన తర్వాత. మీ అమ్మ ఇంటికి రాలేదు?
వచ్చేస్తుంది. మొబైల్ తీసుకున్నావా?
నీకెన్నిసార్లు చెప్పాను ఇంజక్షన్ ఎక్కడ పడితే అక్కడ వదలదని. ఇది ఎప్పుడు నీ మెడలోనే ఉండాలి. Bye.
Bye.
Hello STF.
Hello madam, నేను సేక్రెడ్ హార్ట్ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నాను. మీరు అడిగిన ఫాతిమా బేగంకి స్పృహ వచ్చింది.
కిరణ్, నువ్వు అడిగిన హాస్పిటల్ ఫైల్స్.
ఫాతిమా బేగంకి స్పృహ వచ్చిందట. ఆ అటాకర్ ని చూసిందట. అర్జెంట్ గా ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ కి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న బెస్ట్ ఆర్టిస్ట్ ని ఫాతిమా ఉన్న హాస్పిటల్ కి పంపించమను.
Okay.
Murali Sharma, forensic department. Fatima Begum అనే పేషెంట్ చూడాలి.
ఈయన పేషెంట్ చూడటానికి వచ్చారు.
ఇప్పుడే సెటేషన్ ఇచ్చాం, కాసేపు వెయిట్ చేయాలి.
కూర్చోండి సార్.